అత్యంత పవిత్రంగా భావించే tirumala తిరుపతిపై వైసీపీ అయితే తరచుగా విమర్శలు అయితే చేస్తుంది. అసలు ఈ విమర్శలు అనేది తిరుపతి లక్ష్యంగా ఎందుకు చేస్తున్నారంటారు?
వాళ్ళేంటంటే ముందు సనాతన ధర్మాలు కాపాడలేకపోయారండి ఫస్ట్ నుంచి. ఎందుకంటే జగన్ ప్యాలెస్ మీద ఇప్పుడు కుల, మతం తేడా లేకుండా పాలించాలి. ఏ వ్యక్తి అయినా సరే ముందు ప్రజలకి ఒక సీఎం హోదాలో ఉన్నప్పుడైనా సరే, పోనీ ఆయన లేనప్పుడే మన ధర్మాల్ని మనం కాపాడుకోవాలి. అటు హిందువులైనా, ముస్లింలైనా ఎవరైనా, ఎవరికైనా ప్రయారిటీ ఇవ్వాలి ఏ మతంలో ఉన్నా. కాకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతినే టార్గెట్ చేసి అక్కడ మనం చూసాం గతంలో ప్రచారం చేపిస్తా ఉంటారు. ఎక్కడ చూసినా క్రైస్తవం, క్రైస్తవం ప్రచారం చేపిస్తారు కొండల మీద. అది చాలా తప్పు కదండీ! దానికి కొన్ని ప్లేసులు ఉంటాయి. అక్కడ ప్రచారం చేసుకోవాలా. తి తిరుపతి దేవస్థానం మీద పర్టిక్యులర్‌గా వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? గతంలో ఎక్కువ ప్రాఫిట్ ఏదైనా ఉందంటే tirumala దేవస్థానంలోనే. గతంలో టికెట్లు అమ్ముకున్నారు వైసీపీ వాళ్ళు. చాలా చేశారు. లడ్డూలో కూడా కనీసం లడ్డూలో ఆహ్, గేద గేదకు సంబంధించే వేస్ట్ అంతా తీసుకొచ్చి పవిత్రమైన లడ్డూలో కలిపి మనం మొన్న కూడా చూసాం. ఆ లడ్డూలు కూడా సరిగా చేయలేని పరిస్థితి అనమాట ఆళ్ళ ప్రభుత్వంలో. ఇప్పుడు ఇలా మాట్లాడడం చాలా వింతగా ఉంది మాకైతే.
అయితే టీటీడీ చైర్మనే, సాక్షాత్తు చైర్మనే టికెట్లు అమ్ముకుంటున్నారన్న ఆరోపణలు కూడా చేశారు.
ఏవండీ టికెట్లు ఎందుకు అమ్ముతారు? దానికొక లెక్కలుంటాయి. కొన్ని డైరెక్టర్లుంటారు. అందరూ ఉంటారు. అయి టికెట్లు అమ్ముకోవడానికి అవ్వదు. ఇప్పుడు మాలాంటోళ్ళు ఎళ్ళాలంటేనే అసలు ఒక లెటర్ కూడా పని చేయలేని పరిస్థితి. ఎమ్మెల్యే లెటర్ కూడా పనిచేయవండి అక్కడికెళ్తే. దేవుడి దగ్గర క్యూ లైన్‌లో ఎళ్లి అక్కడ టికెట్ టోకెన్ ఏపిచ్చుకొని, టికెట్ తీసుకొని మాత్రమే లోపల ఎంట్రీ ఉంటది. ఇలా అమ్ముకొని దొంగదారులు అమ్ముకునేదైతే ఈ ప్రభుత్వంలో అయితే మేము ఎప్పుడు చూడలేదు. విమర్శలో గతంలో రోజా గారైతే ఆవిడ అమ్ముకున్నారు. వాస్తవాలు కూడా ఉన్నాయి. ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు వాటి కోసం. ఈ తిరుపతిలో ఏంటంటే అలా ఇప్పుడైతే ఈ పర్టిక్యులర్‌గా తిరుపతి యొక్క మాట్లాడదాం అది అవాస్తవాలు అయన్నీ. కావాలని బురద జల్లుతున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు.
అయితే జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా తిరుపతికి వచ్చి తలనీలాలు ఇచ్చి ప్రసాదం తినాలని టీటీడీ చైర్మనే సవాల్ చేశారు. అసలు ఈ సవాల్ని జగన్మోహన్ రెడ్డి స్వీకరించే అవకాశం ఉందంటారా?
మాకైతే అలా ఏమి అనిపించట్లేదు. ఎందుకంటే ఆయన కొబ్బరికాయ కూడా కు- తీసుకొనే ఇదైతే లేదు. బాబాయ్ తలకాయ తలకాయలైతే చమ్మ నరికేస్తారు వాళ్ళైతే. ఒక కొబ్బరికాయ తీసుకొని వంగి కొట్టే పరిస్థితిలో కూడా లేడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు హిందూ ధర్మం చాలా తక్కువగా పాటిస్తారని చెప్పేసి మన మనందరికైతే అర్థమైపోతుంది. ఎప్పుడైనా సరే ప్రసాదం తీసు తిన్నాడా ఎప్పుడైనా? తినలేదు. ఆ పూజారి గారు అక్షింతలు పవిత్రమైన అక్షింతలు వేస్తే అవి కూడా దులుపుకునే మెంటాలిటీ అతనిది. ఆయన ఒక భార్యతో ఎప్పుడూ రాలేదండి. పీటల మీద కూర్చొని స్వామివారికి బట్టలు ఇవ్వడంలో చాలా మైనస్ అనమాట అంతా. ఆహ్, తిరుపతికి ఈయన ఎప్పుడు రాలేదు. సతీ సమేతంగా రారు. ఆళ్ళు ఫ్యూచర్‌లో కూడా రాలేరింకా. ఎందుకంటే ఇంకా వాళ్ళు జనాలకి అర్థమైపోయిందండి. జగన్మోహన్ రెడ్డి మోసపూరితమైన పాలన. అసలు ధర్మాల పట్ల ఆయనకి విలువ లేకుండా పోయింది ముందు.
అయితే గతంలో మనం చూసుకుంటే నేను తిరుపతికి వస్తుంటే డిక్లరేషన్ పేరు చెప్పి అలా ఆపేస్తున్నారు, నన్ను రానీలేదన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చే పరిస్థితి ఉన్నా ఎందుకని రావట్లేదు అంటారు?
ఆయనకి రావాలని లేదండి ముందు. పరామర్శలకైతే ఇప్పుడు ఎవరాపారు? మా ఈ ప్రభుత్వం ఏమన్నా ఆపిందా? ఆంక్షలు పెట్టిందా ఏమైనా? తిరుపతి ఎవరైనా పేదవాడు ఎళ్ళొచ్చు, ఉన్న ఉన్నవాళ్ళు ఎళ్ళొచ్చు, కోటీశ్వరులు ఎళ్ళొచ్చు. అసలు మిమ్మల్ని ఎవరండి ఆపేది? మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పులివెందుల ఎమ్మెల్యే, మిమ్మల్ని ఎందుకు ఆపుతారు అసల? మీకు ఎళ్ళడం ఇంట్రెస్ట్ లేదు. కాబట్టే మీరిలా అవాస్తవాలు చెప్తా ఉన్నారు ప్రభుత్వాల మీద.
టీటీడీ చైర్మన్ ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్ అందుకని చెప్పి రావట్లేదని చెప్పి అయితే అన్నారు. మనం అలాగే చూడొచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డి గారిని?
అలాగే చూడొచ్చండి. ఎందుకంటే ప్యాలెస్ మీద ఎప్పుడు క్రిస్టియన్ బొమ్మేసి ఉంటది. అది పవిత్రమైందే. మాకు మేము చాలా గౌరవిస్తాం. దేనికదే ఉండాలి. ఇప్పుడు అందరూ ఒకటే. ప్రజలు ఐదు కోట్ల మందున్నారు. వేరే వేరే వర్గాల్లో ఉంటారు. మతాల్లో ఉంటారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో గతంలో పనిచేశారు మీరు. అందరిని కలుపుకుంటా పోవాలి. ఆహ్, మతదాడులు ఇవన్నీ అనకూడదు. ఆయన ఆయన ఎంతంటే అంత మైనస్‌కి పడిపోతాడండి. ఎందుకంటే అందరూ కలుపుకుపోవాలా. కుల, మత భేదం లేకుండా పాలించే వ్యక్తి ఉండాలి. నాయకుడు సరైన నాయకుడైతేనే ఇవన్నీ చేయగలడు. ఇప్పుడు మీరు వాస్తవానికి క్రిస్టియనే అవ్వచ్చు. తప్పదుది. ప్రజల మధ్యకి తిరగాలి. ఏ దేవుడైనా ఒకటే. ఏ దేవుడైనా ఒకటే అన్నట్టుగా ఉంటేనే మీరు ఎదగగలరు. ఇలాంటి నాది ఒకటే మతం, ఒకటే కులం, నేను ఇలానే ఉంటానంటే మీరెప్పటికీ బయటికి రాలేరు. ప్రజల మెప్పు పొందలేరు.
అయితే మనం గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కూడా ప్రెస్ మీట్లో బొట్టు పెట్టుకున్నారు, అదేవిధంగా పట్టు వస్త్రాలు సమర్పించారు, పాదయాత్రలో కూడా ఎన్నో గుళ్ళకు తిరిగారు, తాడేపల్లిలో సైతం సతీ సమేతంగా సెట్టేసి కూడా సంక్రాంతి వేడుకలు చేసుకోవడం మనం చూసాం, భోగి మంటలు వేయడం చూసాం. అంటే వాళ్ళకి హిందూ దేవుళ్ళ పట్ల గౌరవం ఉన్నట్లే కదా.
ఉన్నట్టే. కాకపోతే ఇప్పుడు <smacks lips> ఆయనంతా ఆహ్, చూపిస్తారండి. ఏం లేదు ఇప్పుడు అమరావతి ఒక బోగస్ అన్నారు. ఇది కూడా అంతే ఆ మాదిరే. ఏం లేదు మేమైతే నమ్మదలుచుకోలేదండి. ఆయన హిందూ ధర్మం పాటిస్తాడంటే అది ఓన్లీ డ్రామా వరకే. డ్రామా సెట్టింగులు సినిమాల్లో సెట్టింగులు చూస్తాం. అది కూడా అంతే. ఇప్పుడు ఇలా మైనస్ వస్తుంది కాబట్టి మనం ఇలా ప్లస్ చేసుకుందామని ఒక డ్రామా ప్లే చేస్తాడు తప్పితే మాకైతే ఏం కనిపియట్లా.
చైర్మన్ గారు ఏమంటున్నారంటే భారతిరెడ్డి గారి మీద పరువు నష్టం దావా వేస్తాం టీటీడీ తరపున అంటున్నారు. అది అసలు కరెక్టేనంటారా ఒక మహిళ మీద అలా వేయడం?
వాళ్ళు తప్పులు చేస్తే ఏయొచ్చండి. వాళ్ళు తప్పు చేశారు కాబట్టే ఏస్తా అంటున్నారు. మరి పరువు నష్టం దావా ఎయ్యాలి మరి. మ ఎంతో పవిత్రంగా చూసే కొండపైన ఇద్దరు వచ్చి చక్కగా అందరికీ బానే ఉంటది కదా! వాళ్ళిద్దరూ పూజ చేసుకొని శుభ్రంగా ఏదో చేసుకుంటే బానే ఉంటది. ఇలా వ్యతిరేకంగా ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తే అది కరెక్ట్ పద్ధతి కాదు.
అంటే మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి సతీమణి లెజినా గారు కూడా, ఆవిడ కూడా సంతకం పెట్టి వెళ్ళడం చూసాము. అంటే క్రిస్టియానిటీ అనేది ఒక అడ్డం కాదు అనుకోవచ్చు. కానీ ఈ భారతీ రెడ్డి గారు ఇలా పూజల్లో వాటిలో పాల్గొంటున్నారు, కానీ తిరుపతికి రావట్లేదు అంటే కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
వాళ్ళు పూర్తిగా క్రిస్టియన్స్ అండి. ఇంకా వాళ్ళు వాళ్ళ స్థిరపడిపోయారు. ఒక్కొక్క మెంటాలిటీ అలా ఉంటది. ఇప్పుడు ఆవిడని తీసుకుందాం, పవన్ కళ్యాణ్ గారు హిందుత్వం. ఆవిడ ఎంకరేజ్ ఒక భార్యగా భర్త ఏం చేస్తున్నా ఆయన అడుగు జాడల్లో నడవడమే ఒక ధర్మం అండి. ఇప్పుడు భర్త క్రిస్టియన్ అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు. ఇద్దరు కలిసెళ్ళాలి. పట్టు వస్త్రాలు సమర్పించాలి. క్రిస్టియన్ దానికి గుడికి చర్చికి వెళ్ళొచ్చు ఇద్దరు కలిసి. అదొక ధర్మం అండి. దేవుళ్ళకి కించపరిచే విధంగా చూడకూడదు. ఏదైనా సరే అలా నడిస్తేనే ధర్మం మనం కాపాడిన వాళ్ళం అవుతాం.
అయితే గత ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలోనేమో గోవుల సంరక్షణ అనేది లేదు, కొన్ని గో- వేల గోవులు చచ్చిపోయినాయి టీటీడీలో అని చెప్పి ఒక ఆరోపణ చేశారు. అది ఎంతవరకు నిజం అంటారు అసలుకి?
అదేం లేదండి. శుభ్రంగా ఇప్పుడు మేమెళ్లి చూసాం. గతంలో గూడా ఎళ్ళాము. ప పశువులైతే చాలా మెయింటెనెన్స్ అంతా బానే ఉంది. గతంలో లారీలు ఎక్కిచ్చే పద్ధతయితే మేము చూసాం గత ప్రభుత్వాల్లో. ఇప్పుడైతే అలా ఇప్పుడు ఒక్క ఆరోపణ కూడా రాలేదు మరి మేము చూస్తుండంగా.
అయితే ప్రస్తుతం అయితే అసలు భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అనేవి లేవు. క్యూ లైన్లు కావచ్చు, అలాగే దర్శనానికి వెళ్ళే మార్గం కావచ్చు, అసలు సరిగ్గా లేదు. గతంలో మేమైతే పులులు దాడులు చేస్తున్నా సరే ఊతకర్ర ఇచ్చి రక్షణగా నిలబడ్డాం అంటున్నారు.
ఊ ఊత కర్రల కర్రలకి పులి చంపకుండా ఉంటదా ఏంటండి? దానికేంటంటే ప్రత్యేకంగా ఈ మెస్సులనేవి ఏర్పాటు చేశారు. ఇప్పుడు లడ్డూ ప్రసాదం గూడా చాలా బావుందండి. ఇప్పుడు టోకెన్స్ కూడా భూదేవి కాంప్లెక్స్ మనం అలిపిరి దగ్గర ఇస్తా ఉన్నారు టికెట్లు. భూదేవి కాంప్లెక్స్ దగ్గర వెంటనే మేము మొన్నే ఎళ్ళొచ్చాం. చక్కగా అంతా బానే ఉంది. క్యూ లైన్‌లు గూడా అన్నీ బానే ఉన్నాయి. మ ఈ ప్రభుత్వాన్ని కాదు గానీ తిరుపతి దేవస్థానం ఎప్పుడూ బానే ఉంటది. భక్తులు చాలామంది వస్తారు కాబట్టి చాలా బా బ్రహ్మాండంగానే జేస్తున్నారు.
అంటే ఈ మధ్య కాలం కూడా మీరు వెళ్ళాను అంటున్నారు. చిరుత పులుల నుంచి రక్షించుకోవడానికి మీకు కూడా ఏమన్నా ఊతకర్రలు లాంటివి ఏమన్నా ఇచ్చారా? ఈ ప్రభుత్వం ఏమన్నా ఇచ్చారా?
మాకు ఈ ప్రభుత్వం అలాంటివి ఏం లేదండి. హ్యాపీగా స్వచ్ఛందంగా ఎళ్ళాం. చక్కగా అలిపిరి మెట్ల మీద నుంచి నడుచుకుంటా వెళ్ళాం. చాలా బ్రహ్మాండంగా ఉంది. పుల్లు గిల్లు అయ్యేం లేవు. చక్కగా మెస్సు అన్ని ఏర్పాట్లు బా బానే చేశారు. లడ్డూ ప్రసాదం అయితే చాలా బ్రహ్మాండంగా ఉందండి. గతంలో అయితే ఆహ్, గడ్డి గడ్డిగా ఉండేది ప్రసాదం. ఇప్పుడు నెయ్యి అది క్వాలిటీగా భోజనం గూడా చాలా బావుంది. భక్తులు గూడా చాలా సంతోషంగా ఉన్నారు ప్రెజెంట్.